ఓం నాద బిందు కళాధరి ఓం నాద బిందు కళాధరి ఓం ఆదిశక్తి పరాత్పరి ఓం. మార్కండేయ కథాగానం జరుగుతోందండి. ఈ కథ అందరికీ కూడా శుభాలు కలిగిస్తుందని, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అందరికీ ఉంటుందనే ఉద్దేశంతో ఈ కథను చెప్పాల్సిందిగా పెద్దలు ఆదేశించారు. వారి ఆదేశానుసారం యథాశక్తి కథాగానం చేయడం జరుగుతోంది. మృకండ మహర్షి చక్కగా శివగానం చేసుకుంటూ దేవలోకానికి చేరుకున్నారు. వారు సంకల్ప సిద్ధులు. మనలాగా బస్సులు ఎక్కక్కర్లేదు, కార్లు ఎక్కక్కర్లేదు, రైళ్ళు ఎక్కక్కర్లేదు, విమానాలు ఎక్కక్కర్లేదు. కనుమూసి తెరచు లోపల దేవలోకానికి చేరుకున్నారు. లోపలికి వెళుతూ ఉండగా ద్వారపాలకులు ఆ మహర్షిని అడ్డుకున్నారు. ఆగండి మహర్షి, ఆగండి, ఆగండి. అదేమిటయ్యా, నేను భూలోకాన్ని నుంచి వస్తున్నాను, నన్ను మృకండుడు అంటారు, ఈ సభలో కూర్చుని వెళ్ళడం కోసం నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను, నన్ను లోపలికి వెళ్ళనివ్వండి అన్నారు. అయ్యా, మీరు మృకండ మహర్షి అని తెలిసే ఆపుతున్నామండి. ఎందుచేత లోపలికి వెళ్ళడానికి ఒక అర్హత ఉన్నది. ఏమిటి అర్హత అన్నాడు. సంతానాన్ని పొందినటువంటి వారికి మాత్రమే సభలో కూర్చునే అవకాశం ఉందండి. మీరు సంతాన విహీనులు కాబట్టి ఈ సభలోకి వెళ్ళి సభలో కూర్చునే అవకాశం మీకు లేదు స్వామి. అందుచేతనే మిమ్మల్ని అడ్డుకున్నాం, మన్నించండి అని వేడుకున్నారు. ఆ మాటలు వింటూ వింటూనే మృకండ మహర్షి ఖిన్నుడై అవమాన హృదయంతో చిన్నబోయినటువంటి ముఖం కలిగినటువంటి వాడై వెనుదిరిగి ఆశ్రమానికి వచ్చేస్తూ ఉన్నాడు.
దూరాన్నుంచి చూచింది భార్య మరుద్వతి. ఇదేమిటి, ఎన్నెన్నో జాగ్రత్తలు చెప్పి ఒప్పగింతలు చెప్పి దేవలోకానికి వెళ్ళినటువంటి నా భర్త అర్థాంతరంగా ఇలా తిరిగి వస్తున్నారేమిటి అని దూరాన్నుంచే భర్త యొక్క ముఖాన్ని, ముఖ కవలికలను గమనించి పరుగు పరుగున భర్త దగ్గరకు వెళ్ళి భర్తతో అంటోంది, స్వామి, దేవలోకానికి సభకు వెళతా అన్నారు కదా, వెళ్ళలేదా స్వామి? ఎంతో కళావంతమైనటువంటి మీ ముఖం చిన్నబోయిందేమి స్వామి? ఆరోగ్యం బాగుండలేదా? విచారంగా కనిపిస్తూ ఉన్నారు, బాధగా కనిపిస్తూ ఉన్నారు, చెప్పండి స్వామి అని ఆతురతతో ఆ తల్లి రకరకాలుగా ప్రశ్నలు వేసేస్తూ ఉంటే ఆమెను చూస్తూ మృకండ మహర్షి అంటూ ఉన్నాడు, మరుద్వతి, దేవలోకానికి వెళ్ళాను. దేవలోకానికి వెళ్ళినటువంటి వారికి ఒక అర్హత ఉంటేనే లోపలికి ప్రవేశం ఉంటుందట. మనం సంతాన విహీనులం కదా, సంతానవంతులకు మాత్రమే ఆ సభలో కూర్చునే అవకాశం ఉన్నదట. సంతానము లేదనే కారణం చేత నిర్దాక్షిణ్యంగా తిప్పి పంపించారు మరుద్వతి అని బాధతో ఆ మృకండ మహర్షి భార్యతో చెప్పాడు. ఆ మాటలు వింటూ వింటూనే మృకండ మహర్షి యొక్క భార్య మరుద్వతి బోరున ఏడుస్తూ జొటజొట కన్నీరు కారుస్తూ భర్త యొక్క పాదాల మీద పడి పరిపరి విధాలుగా బాధపడుతూ ఉన్నదండి ఆ తల్లి. స్వామి, ఎంతటి పరాభవాన్ని మీరు పొంది వచ్చారు. నన్ను మీరు భార్యగా చేసుకోవటం చేతనే కదా ఇటువంటి దుస్థితి కలిగింది. నన్ను కాకుండా ఏ స్త్రీనైనా మీరు వివాహం చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు సంతాన ప్రాప్తి కలిగేదేమో. బుడుతలేకున్నచో బుడుతలేకున్నచో ఆడపుట్టు వేళ వియబండగనోచని విభవమేలా బ్రతికి కొరకాందిచో బ్రతికి కొరకాందిచో సతి బ్రతుకనేలా నా మనోగాథ నా మనోగాథ ఇంక నేనేమి సేతు నేనే సేతు ఆ ఆ ఆ బాగుంది. సంతానాన్ని పొందినటువంటి వారికి మాత్రమే ఆ సభలో కూర్చునే అవకాశం ఉన్నదా స్వామి? సంతాన విహీనులమైనటువంటి మనలను నిర్దాక్షిణ్యంగా తిప్పి పంపించారు. ఎంతటి పరాభవాన్ని మీరు పొంది వచ్చారు స్వామి. నన్ను మీరు భార్యగా చేసుకోవడం చేతనే కదా ఇటువంటి దుస్థితి కలిగింది. నన్ను కాకుండా ఏ స్త్రీనైనా మీరు వివాహం చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు సంతాన ప్రాప్తి కలిగేది. ఈ గొడ్రాలికి ఆ భాగ్యము లేనట్లే కానవస్తోంది స్వామి. జీవచ్ఛవంలా బ్రతుకుతున్నాను, ఎందుకు ఈ జన్మ అని చెప్పి పరిపరి విధాలుగా భోరున ఏడుస్తూ ఉన్నదండి మృకండ మహర్షి యొక్క భార్య మరుద్వతి. చూచాడు మృకండు. మెల్లగా భార్యను పైకి లేవదీశాడు, దగ్గరికి తీసుకున్నాడు. అనునయిస్తూ ఊరడిస్తూ ఓదారుస్తూ అంటూ ఉన్నాడు, పిచ్చిదానా, ఎందుకే ఎందుకే బాధపడతావు? లలాట రేఖా పురోక్షితం కిం సమర్థ. బ్రహ్మ లిఖించినటువంటి దానిని ఎవ్వరూ తప్పించలేరు. మనం పెట్టందే భగవంతుడు మనకి ఇవ్వడు, మనం ఇస్తేనే భగవంతుడు మనకి ఇస్తాడు. ఏ జన్మలో ఏ పాపం చేశామో పరమేశ్వరుడు ఈ జన్మలో మనకు సంతానం లేకుండా చేశాడు. కానీ మరుద్వతి, ఒక్క విషయం చెప్పారు పెద్దలు, మన జీవితాలు మన యొక్క కర్మని బట్టి నడుస్తాయి. మనం చేసిన పుణ్యం. పెద్దలు చెప్పింది ఏమిటంటే, గత జన్మల్లో చేసుకున్నటువంటి పాపాలను తొలగించుకోవాలి అంటే అనేక రకాలైనటువంటి దాన ధర్మాలు, మంచి కార్యక్రమాలు చేసి ఆ పురాకృత కర్మలను తొలగించుకునేటటువంటి అవకాశం ఉన్నదని పెద్దలు సెలవిచ్చారు. ఏమిటంటే ఔషధ సేవ, తీర్థయాత్రలు, జపతపాలు, దాన ధర్మాలు, నదీ స్నానాలు, పుష్కర స్నానాలు ఇవన్నీ చెయ్యడం వల్ల గత జన్మల్లో మనం చేసుకున్నటువంటి పాపాలను తొలగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. రాత్రి విందు భోజనానికి వెళతాడు, రాత్రి తద్దినం భోజనానికి వెళతాడు. వాడికి దొరికిందే ఛాన్స్ కదా అని చెప్పి పీకదాకా కాదండి ముక్కు మునగా భోంచేస్తాడు. వాడికి అజీర్ణ రోగం వస్తుంది. ఇది నా కర్మ, నేను చేసిన పాపం, ఇది అనుభవించాలి అని వాడు కూర్చోడు, మందులు వేసుకుంటాడు, ఆరోగ్యాన్ని పొందుతాడు. అదేవిధంగా గత జన్మల్లో మనం చేసుకున్నటువంటి పాపాలను తొలగించుకోవడానికి పెద్దలు సూచించినటువంటి ఈ మార్గాలన్నీ కూడా ఉపయోగపడతాయి. అందుచేత మనం కాశీకి వెళదాం, శుభంకరుడైనటువంటి కాశీ విశ్వనాథుని దర్శించుకుందాం, స్వామికి మన యొక్క గోడును విన్నవించుకుందాం. తదనంతరం సంతానార్థి అయి నేను తపస్సు చేస్తాను, తప్పకుండా ఆ విశ్వనాథుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ కలగలేదనుకో, అక్కడే చచ్చిపోదాం, అక్కడే చచ్చిపోదాం అని భార్యను ఓదార్చి ధైర్యం చెప్పి వారణాసిని గురించి చెబుతూ ఉన్నారండి. మంచి కీర్తన. వరుణ వారణాసి వారణసి వారణాసి అని సతతము ధన సుత, సతతము ధన సుత విరహితులకు గతి, సతతము ధన సుత విరహితులకు గతి, సతతము ధన సుత విరహితులకు గతి వారణాసి వారణాసి. ఘోర పాపులకు ఘోర పాపులకు కుష్టు రోగులకు, ఘోర పాపులకు కుష్ఠు రోగులకు, ఘోర పాపులకు కుష్ఠు రోగులకు, భూరి జరా పరిపూరిత జనులకు, భూరి జరా పరిపూరిత జనులకు, వరణాసి వరణసి వరణాసి వారణా. బాగుంది, బాగుంది. ఘోర పాపులకు కుష్ఠు రోగులకు, ఘోర పాపులకు రోగులకు, భూరిజరా పరిపూరిత జనులకు, భూరిజరా పరిపూరిత జనులకు, వరణాసి వరణసి వరణాసి. దారబంధు విద్యాహీనులకు అపార మూఢ చిత్తులకు నోగా, దారబంధు విద్యాహీనులకు అపార మూఢ చిత్తులకు నోగా, చారకుల భ్రష్టులకు ఘనతం సారవారి రాశి నిర్మకులకు, వరణాసి వరణసి వరణాసి. తజ్జం తగజం తకిటజం తదిగిట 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 తదజ్జం తగజం తకిటజం తదిగిట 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 తదజ్జం తగజం తగిటజం తదిగిట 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 వరణాసి వారణాసి. జయ రమణ గోవింద.
నమః పార్వతీపతయే హర హర
హర హర మహాదేవ శంభో శంకర.
సోదరులు మంచి విద్వాంసులండి, ఇద్దరు ఇద్దరే. వీరి సహకారంతో కథాగానం చెయ్యడం అంటే చాలా ఆనందం. చక్కటి సహకారంతో వాత్సల్యతతో సహకరిస్తారు. ఉన్నారు కదా అనే ధైర్యంతో అనడమే తప్ప నా ప్రావీణ్యతను చూపించుకోవడానికి కాదు, సభా రక్తి కోసం అనడం అంతే. మృకండ మహర్షి భార్యతో వారణాసిని గురించి చెప్పి, వారణాసి యొక్క గొప్పతనాన్ని చెప్పి, భార్యను తీసుకుని ఆలస్యం అమృతం విషం అన్నట్లుగా వెంటనే కాశీకి బయలుదేరి ప్రయాణమై వెళుతూ ఉన్నారండి. పూర్వం కాశీకి వెళ్ళడము అంటే కాటికి వెళ్ళడమే అనేటటువంటి ఒక నానుడు ఉందండి. ఎందుచేతను అంటే ఇప్పట్లోలాగా రవాణా సదుపాయాలు లేవు. పూర్వకాలం మన పెద్దలు చెబితే ఆశ్చర్యం కలిగేది. శ్రీశైలం వెళ్ళాలంటేనే చెంచులు డప్పు పట్టుకుని ముందు డప్పు కొట్టుకుంటూ దారి చూపిస్తూ ఉంటే గుంపు గుంపులుగా మన వారు శ్రీశైలం వెళ్ళేవారటండి. ఎందుచేత? జంతువుల యొక్క బాధ లేకుండా ఉండడం కోసం. మరి శ్రీశైలం వెళ్ళాలంటేనే అంత అవస్థ అయితే కాశీకి వెళ్ళాలంటే ఎంత బాధపడాలి? సద్భక్తులైనటువంటి పెద్దలు కళాభిమానంతో ఒక 50 రూపాయలు కానుకగా దయచేశారు. స్వామి వారిని వారి కుటుంబాన్ని సర్వశుభాలతో సదా రక్షించుగా. సరే, చలి చలి మార్గాయాసాలు తీర్చుకుంటూ గత చర్యలు చెప్పుకుంటూ కాశీక్షేత్రానికి బయలుదేరి వెళుతూ ఉన్నారండి. మాటలు కాదు, కొండలు, గుట్టలు, పర్వతాలు, నదులు, తటాకాలు ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి. రోజులు, నెలలు, సంవత్సరాలు పట్టేది. అవన్నీ దాటుకుంటూ చక్కగా శివగానం చేసుకుంటూ ఆ మరుద్వతి మృకండులు కాశీక్షేత్రానికి బయలుదేరి వెళుతూ ఉన్నారండి. పోతనామాత్యుల వారు అరణ్య వర్ణన చేశారు భాగవతంలో. ఊరికే కొన్ని పేర్లు వినిపిస్తారు, తెలుసున్న పెద్దలు విని ఆనందిస్తారని.
అడవి వర్ణన. మాతులుంగల వంగలుంగ చూతకేతకి భల్లాతక, మాతులుంగల వంగలుంగ చూతకేతకి భల్లాతక ఆమ్లాతక, మాతులుంగల వంగలుంగ చూతకేతకి భల్లాతక ఆమ్లాతక సరళ పనస బదరీ వకుళ వంజుల వటకుట చకురంటక కోవిదార ఖర్జూర నారికేళ సింధువార చందన పిచుమంద మందార జంబూజ పీరా మాధవీ మధూకతాల తక్కోల తమాల హిందాల రసాల సాల ప్రియాళు బిల్వామలక క్రముఖ కదంబ కదలీక విత్త కాంచన కందరాల శిరీష సింసుపాశోక పలాసనాగ పున్నాగ చంపక సతపత్ర మరువ మల్లికామ తల్లిక ప్రముఖ నిరంతర వసంత సమయ సౌభాగ్య సంపదంకురిత పల్లవిత కుసుమిత ఫలిత లలిత విటప విటపైని ఊహాలంకృతంబును మడివాలు కానేక విమల పులిన తరంగిణి సంగత విచిత్ర విద్రుమల తామహోద్యాన సుగపి కనికర నిచిత చంచూ విడద నిర్దలిత శాఖి శాఖాంతర ప్రరక్షితంబును. ఇంకా చాలా ఉంది. చాలు. పలికెడిది భాగవతమట పలికించెడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలుకగ వేరెండు గాథ పలుకగనేలా అంటాడు పోతరామాత్యుల వారు. ఇవన్నీ కూడా వృక్షాల పేర్లండి, చెట్ల పేర్లు, సంస్కృతంలో ఉన్నటువంటి చెట్ల పేర్లు. ఈ చెట్ల పేర్లు వింటే చాలటండి, ఆయుర్వేద శాస్త్ర ప్రకారంగా మనకు ఆరోగ్యం కలుగుతుందట. వింటే చాలు. చెట్ల నుంచి వచ్చే గాలిని పీలిస్తే చాలండి, మనలో ఉన్న రుగ్మతలు తొలగిపోతాయి. చెట్ల నుంచి వచ్చే పదార్థాలు లోపలికి తీసుకుంటే అనేక రకాలైనటువంటి వ్యాధులు తొలగిపోతాయి. ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. ధన్వంతరి మహాదేవుడు ఆయుర్వేద శాస్త్రాన్ని ఇచ్చాడు. మన మహర్షులే సైంటిస్టులు. టెస్ట్ ట్యూబ్ బేబీస్ వ్యాసుడు పుట్టించాడు, అంతే కదా. ధృతరాష్ట్రుడు ఏడుస్తూ ఉన్నాడు, అబార్షన్ జరిగింది. వ్యాసుడు వచ్చాడు, ఎందుకయా ఏడుస్తున్నావన్నాడు. పిల్లలు లేరు కదా, గర్భ విచ్ఛిత్తి చేసుకుంది, అందుకు ఏడుస్తున్నానన్నాడు. ఎంతమంది కావాలి అన్నాడు. వాడికి ఆశ ఎక్కువ, 100 మంది కావాలి, ఒక అమ్మాయి కావాలన్నాడు. ఆ ముక్కలను కుండల్లో పెట్టాడు వ్యాస భగవానుడు. 101 కుండల్లో పెట్టాడు. ఆ అమ్మాయి పేరు దుస్సల. ఒక రోజు తర్వాత ఒకడు, ఒక రోజు తర్వాత ఒకడు పుట్టారు. వారే కౌరవులు. మైక్ని కనిపెట్టాడు పతంజలి మహర్షి. యోగ శాస్త్రాన్ని అందించాడు పతంజలి మహర్షి.
అలాగే వైమానిక శాస్త్రాన్ని అందించాడు భరద్వాజ మహర్షి. ఇప్పటికీ బరోడా లైబ్రరీలో ఉన్నవండి అనేక వేల రకాలైనటువంటి విమానాలను తయారు చేసేటటువంటి విధానాలు, ఆ గ్రంథాలు బరోడా లైబ్రరీలో ఉన్నాయి. శాస్త్రజ్ఞులు వాటిని ఆధారంగా చేసుకుని అనేక రకాలైనటువంటి విమానాలను తయారు చేశారు, చేస్తూ ఉన్నారు. పుష్పక విమానం రామాయణంలో కనిపిస్తోంది. మరి అంత టెక్నాలజీ ఇంకా రాలేదు మనకి. ఎందరెక్కినా ఇంకొక సీట్ ఉంటుంది. ఇలాగా మన మహర్షులు అందించినటువంటి విజ్ఞానమే ఈ రోజున మనం అనుభవిస్తూ ఉన్నాం. సుందరకాండలో వాల్మీకి మహర్షి వర్ణిస్తాడు, ఆంజనేయ స్వామి లంకలో ప్రవేశిస్తూ ఉండగా అద్భుతమైనటువంటి ఒక దివ్య కాంతి కనిపిస్తుందట స్వామివారికి. ఆశ్చర్యపోతాడు ఆంజనేయ స్వామివారు. అంతటి కాంతిని ఎక్కడా ఆయన చూడలేదు. వాల్మీకి మహర్షి రాశారు రామాయణములో. అంటే విద్యుత్తు అనేటటువంటిది అప్పుడే ఉన్నది, తరువాత మన వారు కనిపెట్టారు. అందుచేత మన మహర్షులే సైంటిస్ట్ అండి. ఈ మృకండ మహర్షి భార్యను తీసుకుని చలి చలి మార్గాయాసాలు తీర్చుకుంటూ గత చర్యలు చెప్పుకుంటూ కాశీక్షేత్రానికి చేరుకున్నారు. ముందుగా గంగానదిలో స్నానం చేసి దుండి వినాయకుణ్ణి కొలిచి ఆ తరువాత అనేక రకాలైనటువంటి దాన ధర్మాలు చేశారండి. దాన ధర్మాలు ఎందుకు చేయాలి అంటే గత జన్మల్లో చేసుకున్నటువంటి దుష్కర్మలను తొలగించుకోవడానికి మనం దాన ధర్మాలు చేయాలి. మనం పెట్టందే భగవంతుడు మనకివ్వడు, మనం ఇస్తేనే భగవంతుడు ఇస్తాడు. అలాగే పితృకర్మలు చేశారు, అనేక రకాలైనటువంటి దాన ధర్మాలు చేశారు, వస్త్రాలను దానం చేశారు, గోవులను దానం చేశారు, బంగారాన్ని దానం చేశారు. ఇలా రకరకాల రకరకాల కార్యక్రమాలు చేసి అనంతరం ఆ మరుద్వతి మృకండులు కాశీ విశ్వేశ్వర స్వామి వారిని దర్శించి భక్తితో స్వామికి నమస్కరించి భక్తితో ఆ స్వామి వారిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. శంకరాశ్రితాఘన శంకర ప్రభో హర హర శంకరాశ్రితాఘన శంకర ప్రభో హర హర శంకరాశ్రితాఘన శంకర ప్రభో.
పంకజాసనాది పంకజాసనాది సురభ పంకజాసనాది సురభ శంకరా ప్రభో పంకజాసనాది సురభ శంకరా ప్రభో శంకరా శ్రీదాఘనా శంకరా ప్రభో. పంకజాసనాది సురభ పంకజాసనాది సురభ పంకజాసనాది సురభ శంకరా ప్రభో శంకరా శ్రీరాఘన శంకరా ప్రభో. తథింగిణత శంకరా శ్రీరాఘన తథింగిణ తదధింగిణత శంకరా శ్రీరాఘన తధింగిణ తదధింగిణత శంకరా శ్రీరాఘన తధింగిణ తదధింగిణ తదధింగిణత శంకరా శ్రీరాఘన తక ఝణు తక ఝణు తకిట దాది గిట దాది గిట దాది గిట శంకరా శ్రీరాఘన తద్ధిక్తకు ధిణతం తదిగిన తధిక్తకు ధిణతం తదిగిన తదకు ధిణతం తదదింగిటత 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 శంకరా శ్రీరాఘన.
ఆ.